అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చెప్పిన విధంగానే సాయంత్రం సమయం నుంచి కూడా చాలా చోట్ల వర్షాలు కొనసాగుతున్నాయి. రాత్రికి ఈ వర్షాలు జోరు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇదిలాగా ఉంటే రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈ అల్పపీడనం ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. చాలా చోట్ల తెల్లవారుజాము నుంచి కూడా చల్లటి వాతావరణం, అలాగే చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా రేపు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఏదైతే వర్షాలు కొనసాగుతున్నాయో ఆ వర్షాలు కొనసాగింపు రేపు ఉదయం నుంచి కూడా ఉండే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. ఒకసారి రేపు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో క్లియర్ కట్గా చూద్దాం. ప్రజెంట్ అయితే ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలు మనం చెప్పిన విధంగానే కొనసాగుతున్న ఈ వర్షాలు అర్ధరాత్రి సమయంలో ఇంకాస్త పెరుగుతాయి. కొన్ని చోట్ల రేపు తెల్లవారుజామునకి ఇంకొంచెం ప్రాంతాల్లో పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక రేపు వర్షాలు ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల వరకు కూడా భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో కొంచెం తక్కువ వర్షాలను అయితే రేపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ చోట్ల రేపు వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో రేపు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్తో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది రేపు. అలాగే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే రేపు కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే పడమర తెలంగాణ జిల్లాల్లో కూడా రేపు అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే రేపు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం మనం చెప్పిన విధంగానే ప్రెజెంట్ అయితే వర్షాల జోరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక చోట్ల అయితే కొనసాగుతుంది. కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే సాయంత్రం సమయం నుంచి వాతావరణం మారి కొనసాగుతుంది. రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే రేపు తెల్లవారుజామునకి ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. రేపు కూడా ఇదే విధమైన వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు, తేలికపాటి జిల్లులు జల్లులు సారీ భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఉదయం సమయంలో స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కానీ, అలాగే IT ఎంప్లాయీస్కి కొంచెం వరుణుడి నుంచి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం అయితే రేపు అయితే రేపు ఉదయం సమయంలో అయితే ఉంది. Thank you అండి.